Tenali ఐతానగర్లోని ఒకటి రెండు వార్డుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన నేపథ్యంలో ఈ సంబరాలను జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో ఐతానగర్లోని ఒకటి రెండు వార్డుల్లో గల టీడీపీ నాయకులు కార్యకర్తలు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ప్రజలకు అటు ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పారు. గత ప్రభుత్వ పాలనలో రోడ్డు మీద నడవాలంటే భయపడే ప్రజలు నేడు సునాయాసంగా రోడ్డు మీద వెళ్లేందుకు రహదారులన్నీ అభివృద్ధి చేయటం జరిగిందని ఆయన చెప్పారు. ఇలాగే సూపర్ సిక్స్ హామీలు కూడా ఒక్కొక్కటి అమలు జరుగుతున్న నేపథ్యాన్ని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఒకటి రెండు వార్డుల అధ్యక్షులు వేమూరి గౌతమ్, కాకుమాను రాము, నీటి సంఘాల అధ్యక్షులు శ్రీనివాసరావు, టీఎన్టీయూసీ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, కాకుమాను సత్యనారాయణ, ఈదర రాజమల్లు, ఈదర బుచ్చయ్య చౌదరి, వాసు, చిన్న వీరయ్య, గాలి రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సంవత్సర కాలంలో మన కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఎంత గొప్పగా జరిగినాయో. ఇంతకుముందు మన వాళ్ళు ఏ చుట్టుపక్కల ఊర్లు వెళ్ళాలన్నా కానీ గతుకుల రోడ్డు, గుంటల రోడ్లలో వెళ్ళటం, కూటమి గవర్నమెంట్ రాగానే అన్ని రోడ్లు శుభ్రంగా తారు రోడ్లు వేయటం ఈరోజు వాహన సోదకులకి ఎంతో ఆనందదాయకంగా ఉంది. అట్లాగే సూపర్ సిక్స్లో ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి ఒక్కటి చేస్తూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసం పెట్టమన్న కాజు పెట్టి రైతుల కోసం రైతులకు కూడా వాళ్ళ నష్టపరిహారాలు అకౌంట్లో వేయటం చాలా సంతోషకరం.